హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు Roja. ఇప్పుడు నేను చెప్పబోయే story I hate my girlfriend episode ninety one. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఎపిసోడ్ నైంటీ అయిపోయాక అదే స్టోరీలో ప్రియురాల వెయ్యి నా మెడలో వరమాల స్టోరీలో ఒక పార్ట్ కంటిన్యూ అయిపోయింది. నాకెవ్వరూ ఈ విషయం చెప్పలేదు. ఐ హేట్ మై గర్ల్ ఫ్రెండ్ story మళ్ళీ ఎక్కడి నుంచి కంటిన్యూ చేయాలి, నేను ఎక్కడి వరకు చెప్పాను అని నేను చెక్ చేసుకుంటే నాకు తెలిసింది. అలా ఏదైనా పొరపాటు జరిగితే నాకు కొంచెం చెప్పండి. ఎడిటింగ్లో ఒక్కొక్కసారి అలా జరుగుతుంది. ఈ చిన్న హెల్ప్ చేయండి, సరేనా? ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. చిన్ని చెప్పేవన్నీ వింటూ ఆశ్చర్యంగా చిన్ని వైపు చూస్తూ, అంటే రోజు నువ్వు నన్ను అబ్జర్వ్ చేస్తున్నావా? నేను సరిగ్గా తినట్లేదని, నిద్రపోవట్లేదని, అప్పుడప్పుడు డ్రింక్ చేస్తున్నానని, రోజు నైట్ గార్డెన్ ఏరియాలో తిరుగుతూ స్మోక్ చేయడం, ఇవన్నీ నువ్వు చూస్తున్నావా? ఏ చూడట్లేదు అనుకుంటున్నారా? ఏదో నీ మీద కోపం, కొన్ని రోజులు మాట్లాడాలని అనిపించలేదు. అంత మాత్రాన నిన్ను పట్టించుకోకుండా ఎలా వదిలేస్తాను? అంటే నీకు కూడా నా మీద అంతే ప్రేమ ఉంది కదా చిన్ని? భార్య వైపు ప్రేమగా చూస్తూ దగ్గరగా వస్తూ అడిగాడు. ఉంది కనుకే నీ గురించి ఏడ్చాను. నీ జీవితంలో ఇంతకు ముందు మరొక అమ్మాయి ఉందని నాకు తెలుసు. అయినా నీ మనసులో నాకు మాత్రమే స్థానమని ఎంతో నమ్మకం నాకు. కానీ ఉన్నట్లుండి స్టెల్లా చేసిన అల్లరి, చూపించిన ప్రూఫ్స్ నన్ను పిచ్చిదాన్ని చేసేశాయి విక్కీ. పైగా ఈ ప్రెగ్నెన్సీ, ఏడుపొచ్చింది. ఎవ్వరూ లేరు అనుకున్న నా జీవితంలోకి నేనున్నాను అంటూ నువ్వొచ్చావు. వచ్చినట్లే వచ్చి వెళ్ళిపోయావేమో అని బాధ. నువ్వే కాదు, నేను కూడా ప్రశాంతంగా నిద్రపోయి చాలా రోజులయ్యింది. తినాలని కూడా అనిపించేది కాదు. నిన్ను ప్రేమించి తప్పు చేశానేమో అని నన్ను నేనే తిట్టుకునేదాన్ని. నువ్వు చెప్పిన ప్రతి మాట విని తప్పు చేశానని అనిపించేది కాసేపు. నీ మనసులో నేను లేనేమో అనిపించేది. ఇలా ఏవేవో ఇమేజినేషన్ చేసుకుంటూ ఎంత ఏడ్చేదాన్నో తెలుసా? మళ్ళీ అదే లోన్లీనెస్. అమ్మ నాన్న ఇద్దరూ ఒకేసారి యాక్సిడెంట్లో చనిపోయినప్పుడు నేను అనుభవించిన బాధ కంటే ఎక్కువ నీ వల్ల నేను ఏడ్చాను విక్కీ. పైగా అంతలాగా తాగి కార్ డ్రైవ్ చేస్తావా? నీకేదైనా అయితే నేనేమైపోవాలి? జీవితాంతం శిక్ష వేయాలనుకుంటున్నావా నాకు? పైగా ఇప్పుడు నేను ప్రెగ్నెంట్. మన బేబీ గురించి నీకు కొంచెం కూడా ఆలోచన లేదు. కొన్ని రోజులు నీతో మాట్లాడలేదు, ఎఫెక్ట్ చేశాను. అంత మాత్రాన నువ్వు ఇలా చేస్తావా? ఎందుకు తాగావని నిలదీసి అడిగితే చస్తే చస్తాను, నా గురించి నీకెందుకు అంటావా?
చిన్ని కళ్ళల్లో చెప్పలేనంత కోపం, మాటల్లో ఆవేశం. చాలా కోపంగా చూస్తూ మాట్లాడుతోంది. చిన్ని చెప్తూ చెప్తూనే ఏడ్చేసింది. కళ్ళు తుడుచుకుంటూ ముక్కు ఎగబీలుస్తూ, ఏ నాకు మాత్రం ఫీలింగ్స్ ఉండవా? నువ్వు మరొక అమ్మాయితో అంత క్లోజ్గా మూవ్ అయినా ఏమీ జరగనట్లు నవ్వుతూ తిరగాలా నేను? అదిగో దిలీప్ చూసావా నా వైపు ఎలా చూస్తున్నాడో? పెళ్లి చేసుకుంటాడంట నన్ను. నీలాగే నేను కూడా చెయ్యనా? వెళ్ళి వాడికి ముద్దు ఇవ్వనా? ఆవేశంగా అంది. చిన్ని అంటూ కోపంగా చేయెత్తాడు కొడదామని వెంకట్. విక్కీ కోపాన్ని చూసి ఇంకా ఏడుస్తోంది చిన్ని. పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు, కొడితే తట్టుకోలేవు. ఏంటి వాడిని ముద్దు పెట్టుకుంటావా? ఏంటా మాటలు? ఏదోలే కోపంలో ఉంది అని ఊరుకుంటుంటే తెగ రెచ్చిపోతున్నావు. చెంపలు పగులుతాయి, జాగ్రత్త. చాలా కోపంగా చూస్తూ ఆవేశంగా అన్నాడు. ఎంత పొగరు విక్కీ నీకు! నువ్వైతే చేసి చూపిస్తావు. చేస్తా అంటేనే నన్ను కొట్టడానికి వచ్చేస్తున్నావు. మగవాడిని అని పొగరు కదూ. అక్కడి నుంచి వెళ్ళిపోదామని ఏడుస్తూ లేచింది. వెళ్తున్న చిన్ని వైపు వేగంగా వచ్చి తనని వెళ్ళనివ్వకుండా ఆపుతూ చెయ్యి పట్టుకున్నాడు. వదులు విక్కీ అంటూ తన చేతిని విదిలించుకుంటోంది. నీతో మాట్లాడాలి, ముందు కూర్చో అంటూ చిన్ని భుజాల చుట్టూ చేతులు వేసి బలవంతంగా నడిపించుకుని తీసుకువెళ్ళి కూర్చోపెట్టాడు. తన భుజాలపైన ఉన్న విక్కీ చేతులను తోసేస్తోంది చిన్ని. నన్ను ముట్టుకోవద్దు ప్లీజ్ అరుస్తోంది. మాట్లాడకు, సైలెంట్గా ఉండు అంటూ విక్కీ పిఏ భార్గవికి కాల్ చేసి ఎవరినీ తన పర్మిషన్ లేకుండా లోపలికి పంపించొద్దని, ఏదైనా ఇంపార్టెంట్ అయితే మెసేజ్ చేయమని ఇన్ఫర్మేషన్ ఇచ్చి నేను వెళ్ళిపోతాను అని గింజుకుంటున్న చిన్ని వైపు చూస్తూ రిమోట్తో డోర్స్ అన్నీ లాక్ వేసి ఏసీ ఆన్ చేసి చిన్ని దగ్గరికి చైర్ లాక్కుని కూర్చుని తన కళ్ళు తుడిచి, చిన్ని ఎందుకు ఏడుస్తున్నావు? హేయ్ నువ్వు నాతో మాట్లాడుకు ఏడుస్తూ అంటోంది చిన్ని. అబ్బా ఈ కోపం వద్దే, నేను తట్టుకోలేను. ఏ నీకు మాత్రం కోపం రాలేదా ఇప్పుడు? నేను ఊరికే అంటేనే నువ్వు తట్టుకోలేవు. ఏ మీ మగవాళ్ళు ఏం చేసినా మేం తట్టుకోవాలా? మీకు ఉన్న ఫీలింగ్స్ మాకు ఉంటాయి కదా. నీకు కలిగిన బాధ నాకు కలుగుతుంది కదా. నీకెంత కోపం వచ్చిందో నాకు అంతకంటే ఎక్కువ వస్తోంది. నువ్వు నన్ను కొట్టడానికి చెయ్యెత్తావు చూడు, అలాగే లాగిపెట్టి నిన్ను కొట్టాలనుంది. కోపంగా ఉక్రోషంగా చూస్తూ ఏడుస్తూ ఉన్న చిన్ని చాలా క్యూట్గా కనిపిస్తోంది విక్కీ కళ్ళకి.
సరే, నన్ను కొట్టి నీ కోపాన్ని తీర్చుకో, రా కొట్టు అన్నాడు. నేనేమీ సరదాకి అనట్లేదు, కొడితే నీ గుప్ప పగిలిపోద్ది సీరియస్గా చూస్తూ అంది చిన్ని. సరే కొట్టవే, నీ కోపాన్ని అర్థం చేసుకోగలను. నువ్వన్న మాటకే నాకు నిన్ను కొట్టాలని అనిపించింది కదా. నువ్వు అలాంటి వీడియో చూసిన తర్వాత ఆ మాత్రం కోపం రాకుండా ఉండదుగా, నేను అర్థం చేసుకోగలను, కొట్టు అన్నాడు. చిన్ని నిజంగానే తన కోపాన్ని మొత్తం ఒకేసారి చూపిస్తూ లాగిపెట్టి ఒక్కటి కొట్టేసింది. ఆ దెబ్బకి కళ్ళు తిరిగినట్టయింది విక్కీకి. గిర్రున కళ్ళు తిరిగాయి. ఒక్క నిమిషం అలాగే ఉండిపోయాడు. అప్పుడు చిన్ని లేచి కూలింగ్ వాటర్ తీసుకువచ్చి విక్కీకి ఇచ్చింది. ఏంటే కొట్టమన్నాను కదా అని ఇంత గట్టిగా కొట్టావు? చెప్పాను కదా చాలా కోపం ఉందని. మరీ ఇంత కోపమా? ఏ నువ్వు ఊహించలేదా? అసలైతే అంతకంటే ఎక్కువ. నన్ను కాకుండా మరొక అమ్మాయిని ఎలా హగ్ చేసుకుంటావు? పైగా ముద్దు కూడా. ఛీ అంది. నాకు అసలు నిజంగా తెలియదు మదర్ ప్రామిస్. అలా అసహ్యించుకోకు, నాకు బాధగా అనిపిస్తోంది. విక్కీ కళ్ళల్లో నిజాయితీ కనిపిస్తోంది చిన్నీకి. సరే, ఈసారి నువ్వు ఏ ఊరు వెళ్ళినా నీతో పాటు నేను వస్తాను. అవునా? మరి బేబీని ఏం చేస్తావు? చిన్ని పొట్ట మీద చెయ్యి వేసి నవ్వుతూ అడిగాడు వెంకట్. విక్కీ చేతిని తీసేస్తూ మీ అమ్మగారికి ఇచ్చేస్తాను. తాను కూడా చిన్న నవ్వు నవ్వింది చిన్ని. ఏంటే చెయ్యి ఎలా తోసేస్తున్నావు? నన్ను ముట్టుకోవద్దు. ఏ ఎందుకని? నాకింకా కోపం ఉంది నీ మీద, అంతా తగ్గిపోయాక అప్పుడు అంటూ వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకుంటోంది. అంటే ఏంటే ఇలాంటి లెంపకాయలు నేను చాలా తినాలా? టూ మచ్ చిన్ని ఇది. నేను కొడతానని ఏమీ చెప్పలేదే, మరేం చేయాలి? నా డార్లింగ్ని కూల్ చేయాలంటే? ఏమో నాకేం తెలుసు, నువ్వే ఆలోచించు. సరే, పెళ్ళికి ముందు ప్రేమ ప్రేమ అంటూ నువ్వు నన్ను ఎంత హింస పెట్టావో అంతకు డబల్ హింస పెడతాను, భరిస్తావా మరీ? నవ్వుతూ అడిగాడు. ఎంత ప్రేమించినా నువ్వు నాకంటే ఎక్కువ ప్రేమించలేవు, నీకన్నా నాకే ఎక్కువ ప్రేమ ఉంది అంది చిన్ని. అదేంటి అలా ఎలా చెప్తావు? నీ ప్రేమ కన్నా నా ప్రేమ తక్కువ అని అయోమయంగా చూస్తూ చిన్నికి దగ్గరగా జరుగుతున్నాడు. విక్కీ దగ్గర దగ్గరగా వస్తుంటే చిన్ని దూరం దూరం జరుగుతూ, అదంతే, నాకు నా లైఫ్లో అందరికంటే ఇంపార్టెంట్ పర్సన్ నువ్వే కదా, సో నా ప్రేమ మొత్తం నీకే కదా. పైగా నువ్వు మరొక అమ్మాయితో క్లోజ్గా ఉన్నావు అని తెలిసినా కూడా అది యాక్సెప్ట్ చేయగలిగే ప్రేమ నాది.
నేను ఒక అబ్బాయితో క్లోజ్గా మూవ్ అవుతాను అంటేనే తట్టుకోలేని ప్రేమ నీది. నాకు నా లైఫ్లో అందరికంటే ఇంపార్టెంట్ పర్సన్ నువ్వే విక్కీ. నువ్వు కూడా నాకంతే చిన్ని, నువ్వు కూడా నాకు చాలా ఇంపార్టెంట్. నా లైఫ్లో జరిగిందేది నేను కావాలని చేయలేదు, యాక్సిడెంట్లీ జరిగింది. అర్థమైందా? హా, నాకు అర్థమవుతోంది. నువ్వు చెప్పినట్లు నేను కూడా నీకు ఇంపార్టెంట్ పర్సన్ అయ్యి ఉండొచ్చు. కానీ నీ ప్రేమని నువ్వు ఎంతమందికి పంచాలి? అమ్మ, నాన్న, నానమ్మ, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు. సో నీకిన్ని బంధాలు మొదటి నుంచి ఉన్నాయి. అందరితో ప్రేమ ఆప్యాయతలు ఉంటాయి. కానీ నాకు నీతోనే ఎఫెక్షన్. నీ వల్లే నాకు ఫ్యామిలీ వచ్చింది. నువ్వు నాకు దూరమైతే ఫ్యామిలీ కూడా దూరమైనట్లు అనిపించింది. నువ్వు తప్ప ఫ్యామిలీ మొత్తం నాకు సపోర్ట్గా ఉన్నా నీ ప్రేమ లేకపోతే వాళ్ళందరూ లేనట్లే అనిపించింది. భర్త పంచే ప్రేమకి ఏదీ సాటిరాదు కదా. అమ్మా నాన్న లేకపోయినా నీ ప్రేమతో నేను అవన్నీ మర్చిపోయి మళ్ళీ నా జీవితాన్ని మొదలుపెట్టాను. ఎంత కష్టమైనా ఈజీగా దాటేయచ్చు అనిపించింది. మళ్ళీ ఒక్కసారిగా నువ్వు నా చెయ్యి వదిలేసినట్లు, ఒంటరి దాన్ని చేసేసినట్లు ఏదో భయం, బాధ, నీ మీద ఎక్కడా లేని కోపం. చిన్ని చిన్ని అంటూ క్షణం కూడా వదలకుండా అత్తయ్య, అమ్మమ్మగారు నాతోనే ఉంటూ నాకెంతో ధైర్యం చెప్పారు. అయినా నువ్వు లేని లోటు నాకు చాలా చాలా బాధ కలిగించింది. సో వాళ్ళందరూ నా చుట్టూ ఉన్నా నాకెవ్వరూ లేరనిపించింది. సో తెలుస్తోంది కదా విక్కీ, ఎంతమంది ఉన్నా నువ్వు నాకు చాలా ఇంపార్టెంట్ అని కన్నీళ్లతో చెప్పింది చిన్ని. చిన్ని చెప్పేది వింటూ, నిజమేనేమోనే, నువ్వే నాకంటే ఎక్కువ ప్రేమిస్తున్నావు. ఇంతలాగా ప్రేమించే నిన్ను ఏడిపించాను. కానీ నేనేది కావాలని చెయ్యలేదు. తెలిసి ఇకపై నేనే తప్పు చెయ్యను, నన్ను నమ్ము చిన్ని అంటూ చిన్ని చేతులను తన చేతుల్లోకి తీసుకున్నాడు విక్కీ. కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతున్నాయి. నేను మిమ్మల్ని నమ్ముతున్నాను. ఇంకెప్పుడు మన మధ్య ఇలాంటి డిస్టర్బెన్స్ రాకూడదు. ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా ఇద్దరం కూర్చుని మాట్లాడుకుందాము. బాగా కోపం వస్తే గదిలోనే కొట్టుకుందాము, తిట్టుకుందాము, కానీ కలిసి ఉందాం, సరేనా అంది. నేను అదే చెప్తున్నాను చిన్ని, కలిసి ఉందాం. ఇద్దరూ ఒకరిని ఒకరు చూసుకుంటూ ఎమోషనల్ అవుతూ హక్ చేసుకున్నారు. విక్కీ చిన్ని నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కున్నాడు. చిన్ని విక్కీ చేతులపై ఒక్కటి కొట్టి, నన్ను ముట్టుకోవద్దని చెప్పానా అంది. అదేంటే నువ్వు నన్ను హక్ చేసుకున్నావు కదా. నా ఇష్టం, నా మొగుడు, నేను హక్ చేసుకుంటాను.
నాకు అర్థం కాలేదు చిన్ని, నేను కూడా నిన్ను హగ్ చేసుకోవచ్చు కదా, నువ్వు నా పెళ్ళానివే. అందుకు నీ పెళ్ళం ఇంకా పర్మిషన్ ఇవ్వలేదు. నీ మొగుడు మాత్రం ఇచ్చాడా నీకు పర్మిషన్? అడిగాడు. వాడివ్వక్కర్లేదు, వాడికిష్టమే అంటూ బుగ్గ మీద ముద్దు పెట్టింది. విక్కీ మొహం వెయ్యి ట్యూబ్లైట్లు వెలిగిపోయినట్లు వెలిగిపోతోంది. ఇలాంటి ముద్దులు వద్దంటాడా నా మొగుడు అంది విక్కీ కళ్ళల్లోకి చూస్తూ. ఈ బుగ్గ మీద కూడా మరొక ముద్దు ఇవ్వమని అడుగుతాడు అన్నాడు చిరునవ్వుతో. అడిగితే ఇవ్వను, నాకు ముద్దు ఇవ్వాలనిపిస్తే ఇస్తాను. రాక్షసి, ఇదేం సైకోయిజమే, ఎందుకిలా ఆశ పెట్టి చంపుతున్నావు? నేను కూడా ముద్దు పెట్టుకుంటానే ఆశగా అడిగాడు. చెప్పాను కదా పర్మిషన్ ఇస్తే గాని నన్ను ముద్దు పెట్టుకోకూడదు అని. అప్పటి వరకు నేనిచ్చే ముద్దులు తీసుకో అంటూ విక్కీ ఫేస్ పక్కకు తిప్పి మరొక ముద్దు పెట్టింది. అర్థమైందే, ఇలా వేడెక్కించి చంపేద్దాం అనుకుంటున్నావు కదా. విక్కీ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూసి కిలకిలా నవ్వింది. సరే లంచ్ టైం అయ్యింది, తిందామా అంది. ఈరోజు క్యారియర్ తెచ్చుకోలేదు కదా, క్యాంటీన్కి వెళ్దాం. ఆగు విక్కీ వన్ మినిట్ అంటూ తన హ్యాండ్ బ్యాగ్లో నుంచి పౌడర్ తీసి విక్కీ బుగ్గకి అప్లై చేసింది చిన్ని. ఏం చేస్తున్నావే? గట్టిగా కొట్టేశాను కదా, ఇప్పుడు మనమిద్దరం బయటికి వెళ్తే నీ బుగ్గ ఎర్రగా ఉండడం చూస్తారు కదా, అందరూ అబ్జర్వ్ చేస్తారు. బయటికేమీ మాట్లాడే ధైర్యం చెయ్యరు, కానీ రకరకాలుగా గాసిప్స్ క్రియేట్ చేస్తారు. అందుకనే ముందుగా కనిపించకుండా పౌడర్ రాస్తున్నాను. బాబోయ్, నీకెన్ని తెలివితేటలు, అమాయకంగా కనిపిస్తావు కానీ పెద్ద ముదురు నువ్వు. నీ అంత కాదులే, నోర్ముసుకుని పదా. కొట్టావు కదా, జాలిగా ఫీల్ అవుతావు అనుకున్నాను. ఎందుకు జాలిపడాలి? నువ్వు తప్పు చేశావు, అందుకే కొట్టాను. నేను తప్పు చేసినప్పుడు నువ్వు కొట్టలేదా? నేనా? చాలా ఆశ్చర్యంగా అడిగాడు. హలో బాబు, మన ఫస్ట్ మీట్ ఎలా మర్చిపోయావు? కొట్టి మరీ ముద్దు పెట్టావు అంది చిన్ని పెద్ద కళ్ళు చేసుకుని. నీ ఎంకమ్మ, అది ముద్దు కాదు, బ్రీతింగ్ ఇచ్చాను. ఏమో, నాకైతే అది ముద్దులాగే అనిపించింది. సరే ఇప్పుడు ముద్దు ఇచ్చి చూపించనా, దానికి దీనికి తేడా తెలుస్తుంది నీకు అన్నాడు. అబ్బా ఎంత ఆశ, మరొక చెంపకి కూడా పౌడర్ రాయాల్సి వస్తుంది, జాగ్రత్త అంది. అంటే కొడతావా మళ్ళీ? కొట్టరా మరి, నా ఇష్టం లేకుండా ముద్దు పెట్టేసుకుంటే. నువ్వు పెట్టుకోవచ్చా నన్ను నీ ఇష్టం వచ్చినట్లు? ఓహ్, నీకేదైనా ఇబ్బందా? అయితే చెప్పు, మానేస్తాను. పెద్ద పెద్ద తన చక్రాల లాంటి కళ్ళు తిప్పుతూ అడిగింది.
వద్దు అంటే నిజంగానే ముద్దులివ్వడం మానేస్తుంది అని మనసులో అనుకుంటూ, మాటలు నేర్చావే నువ్వు అన్నాడు. అవును, నిన్ను పెళ్లి చేసుకున్నాక బాగా మాటలు నేర్చాను నవ్వింది. అమ్మయ్యా, ఫైనలీ ఇప్పుడు మన మధ్య గొడవలు ఉండవు కదా. ఇలా నవ్వుతూనే ఉంటావా నాతో? నవ్వుతున్నాను కదా, కనిపించట్లేదు అంటే ఇన్ని రోజులు ఏడుస్తూ అశోకవనంలో సీతమ్మ వారిలాగా తెగ ఏడిపించావు. మాట్లాడదామని ట్రై చేస్తే మొహం తిప్పేసుకోవడం, గెట్ లాస్ట్ అంటూ తలుపులు వేసేయడం, ఏదైనా కన్విన్స్ చేయడానికి ప్రయత్నిస్తే నీకు నాకు మధ్య ఫ్రెండ్షిప్ తప్ప ఏమీ లేదు అంటూ పెద్ద పెద్ద డైలాగులు. ఇవన్నీ ఇకపైన ఉండవు కదా. ఏంటి అంటే నువ్వు కూడా నన్ను అంతలాగా అబ్జర్వ్ చేశావా? చెయ్యకుండా ఎలా ఉంటానే? నా వల్ల నువ్వు అంత బాధపడడం నాకు చాలా బాధ అనిపించింది, ఏడుపొచ్చింది. నువ్వు నా గురించి ఎలా ఆలోచిస్తావో నేను నీ గురించి అలాగే ఆలోచిస్తాను కదా. నువ్వు నన్ను అబ్జర్వ్ చేస్తుంటే నేను నిన్ను అబ్జర్వ్ చేస్తున్నాను. నా వల్ల చాలా బాధపడుతూ అన్నం తిన్నా ఇమిడేది కాదు. ప్రెగ్నెన్సీ వల్ల వామిటింగ్స్, కడుపులో తిప్పేసి ఒకటే వాంతులు చేసుకునేదానివి. నేను దగ్గరికి వస్తే ఇంకా ఇంకా ఎమోషనల్ అవుతావని దూరంగా నుంచుని బాధపడుతూ అలాగే ఉండిపోయేవాడిని. నైట్ టైం సరిగ్గా నిద్రపోయేదానివి కాదు. ఏదో ఆలోచన ఒకటికి పదిసార్లు వంటింట్లోకి వచ్చేదానివి. నీ హెల్త్ డిస్టర్బ్ అవుతుందేమో అని భయంగా అనిపించేది నాకు. ప్రెగ్నెంట్గా ఉన్న భార్యని ప్రేమగా చూసుకోలేకపోతున్నానే అని నన్ను నేనే చాలాసార్లు తిట్టుకునేవాడిని. విక్కీ చెప్పేది అంతా వింటూ, నువ్వు చాలా మంచోడివిరా, సారీ అలా కొట్టుండకూడదు, ఇంకొకసారి కొట్టను అంది ప్రేమగా విక్కీ బుగ్గ మీద వేళ్లతో రాస్తూ. మంటగా ఉందా అడిగింది. లేదు చిన్ని, హాయిగా ఉంది. నువ్వు నాతో మాట్లాడితే మనసులో ఉన్న బాధంతా ఎగిరిపోయినట్లు ఉంది. ఇలాగే ఉండు చిన్ని, నాతో మాట్లాడకుండా అలా ఏడుస్తూ నీలో నువ్వే బాధపడుతూ ఉండకే, చూడలేకపోతున్నాను. నీకన్నా ఎక్కువ నేను బాధపడుతున్నాను, తట్టుకోలేను చిన్ని. లేదురా, ఇంకలా ఉండను, సరేనా అంది. విక్కీ కళ్ళల్లో నుంచి ఆటోమేటిక్గా వచ్చేస్తున్న కన్నీళ్లను చూసి హగ్ చేసుకుంది. విక్కీ చిన్నీని హగ్ చేసుకుందామని చేతులు రెండూ దగ్గరికి తీసుకువచ్చి మళ్ళీ చిన్నీకి కోపం వస్తుందేమో అని ఆలోచిస్తున్నాడు. హగ్ చేసుకోవచ్చు ఈ ఒక్కసారికి అంది చిన్ని చిన్నగా. విక్కీ చిన్ని మాటలు విని నవ్వుతూ చిన్ని నడుం చుట్టూ చేతులు వేసి గట్టిగా హత్తుకుని పైకి లేపాడు. ఆ అని అరుస్తూ విక్కీని చేతులతో రెండు కొట్టింది. ఏమైందే, నువ్వే కదా హగ్ చేసుకోమన్నావు, నన్ను హగ్ చేసుకోమంటే చాలు బేబీని కూడానా అంటూ నెత్తి మీద గట్టిగా ఒక్క మొట్టికాయ వేసింది.
బా ఒసే కొట్టేస్తున్నావు నువ్వు నన్ను. కొట్టకపోతే నీకు ఇదే అలవాటైపోతుంది. ధృతరాష్ట్రుడి కౌగిలి అంటారు కదా, అలా హక్ చేసుకుంటున్నావు. బేబీ ఉంది, మర్చిపోతే ఎలాగా? కోపంగా చూస్తూ హక్స్ క్యాన్సిల్ ఈరోజు నుంచి అంది. సారీ సారీ, ఈసారి అలా హగ్ చేసుకోను, ప్లీజ్ ప్లీజ్ రిక్వెస్ట్గా అడిగాడు. అంటూ తన చేతులు రెండు చాపింది. విక్కీని దగ్గరగా రమ్మని కళ్ళతోనే చెప్తూ విక్కీ చిన్నగా జాగ్రత్తగా హగ్ చేసుకున్నాడు. లవ్ you so much చిన్ని అన్నాడు విక్కీ. ఎన్నో రోజుల తర్వాత చిన్ని అంత ప్రేమగా మాట్లాడుతూ తనని హత్తుకుంటే ఆటోమేటిక్గా కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు వస్తున్నాయి. ఎమోషనల్గా మాట్లాడుతున్నాడు. లవ్ you two Vicky అంటూ చిన్ని కూడా ఎమోషనల్ అవుతోంది. వీళ్ళ ప్రేమ కథలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.